నమస్తే, welcome to KK news. Saipriya colony ఉన్నాము, రోడ్ నెంబర్ 6 అంటారు దీన్ని. మరి సాయిప్రియ కాలనీలో అనేక కబ్జాలు అవుతున్నాయి. పార్కులు ఎక్కడ పార్కులే ఉన్న పార్కులు మొత్తం అమ్ముకున్నారు. ఇటు మేయర్ కానీ డిప్యూటీ మేయర్ కానీ గతంలో ఉన్న ఎన్నోసార్లు పేపర్కి వచ్చుడు కానీ టీవీలకు వచ్చుడు కానీ దీనిపై ఎంతో ఇక్కడ ఉన్న కాలనీ వాళ్ళు కూడా దాని మీద ఫైట్ చేసినా కానీ ఇక్కడ భూములు ఆగుతలేవు. ఇక్కడ ఉన్న ఒక పార్కు కబ్జా అయింది. ఇప్పుడు మనం ఇక్కడ కాలనీ వాళ్ళు వాసులు ఉన్నారు, కాలనీ సెక్రటరీ ఉన్నాడు, ప్రెసిడెంట్ ఉన్నాడు. మరి సెట్ చూసుకున్నట్టయితే 1200 గజాల పార్క్. అది 1200 గజాలు దాదాపు 6-7 కోట్ల ప్రాపర్టీ కబ్జా చేసి దాన్ని సెట్ చేసిర్రు. మరి కమిషనర్ కనిపిస్తలేదా? మరి ఇది ఎంత లంచం తీసుకున్నావా? మరి ఇంత పెద్ద సెట్ వేయించినావు, ఎంత లంచం తీసుకున్నావు అంటున్నా. వాస్తవానికి మేము ఎవరు అడుగుతలేరు మిమ్మల్ని. ఇట్లాంటి పార్కులు ఇదే ఏరియాలో చాలా ఏరియాలల్లో కబ్జాలు అవి అమ్ముకుంటారు. మరి ఒక్కసారి ఇక్కడ కాలనీ ఉన్న సెక్రటరీని కానీ ఇక్కడ స్థానిక ఉన్న ప్రజలు అడిగి తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న, ఏం జరుగుతుంది అన్న అక్కడ?
నమస్తే అండి. నమస్తే.
ఏం జరుగుతుంది అసలు? ఏమైతుంది ఇక్కడ? ఏంది ఇది? ఇది ఏంటిదన్న ఇది ఈ షెడ్?
ఇది పార్కు స్థలము, రోడ్ నెంబర్ 6.
మరి షెడ్ వేసారు కదా అన్న.
ఇది దాదాపు 1200 గజాల స్థలం ఉంది. ఇది ఒకటే కాదు, సాయిప్రియ కాలనీ లేఅవుట్ దాదాపు 30 సంవత్సరాల క్రితం ఇది లేఅవుట్ జరిగింది. దాని బ్రోచర్ ఇది. ఓకే, ఇంత పెద్ద వెంచర్ ఇది. దాదాపు 200 ఎకరాల పైచిలుకు ఎకరాల వెంచర్ ఇది. సో దాదాపు 30 సంవత్సరాల క్రితం ఈ వెంచర్ చేసిర్రు. అప్పటి నుంచి కొందరు రాజకీయ నాయకులు వారి అండతో మున్సిపల్ అధికారులు కుమ్మక్కై, వాళ్ళతో కుమ్మక్కై కబ్జా గురి చేయడం జరిగింది. దాంతోపాటుగా మీకు షెడ్ ఇక్కడ వీళ్ళు అదే రాజకీయ నాయకులే, వాళ్ళ ఏది మున్సిపల్ అధికారుల అండతో
ఇప్పుడు షెడ్ ఎవరు వేయించారు? ఈ షెడ్ ఎవరిది? ఎవరు అంటే కాదన్న, ఏమంటే ఇంత పెద్ద షెడ్ వేసినప్పుడు ఇప్పుడు ఇది పార్క్ స్థలం 1200 గజాలు అన్నప్పుడు ఈ రోజు మనం చూసుకుంటే దాదాపు ఏమని 6-7 కోట్ల ప్రాపర్టీ. మరి ఇంత పెద్ద షెడ్ వేసినప్పుడు దాన్ని రెంట్ తీసుకుంటుర్రు, అది వేరే వాళ్ళకు రెంట్కి ఇచ్చినట్టున్నారు. మరి గవర్నమెంట్ మున్సిపాలిటీ కనిపిస్తలేదు అన్న ఇది?
మున్సిపల్ అధికారులకు ఇంతకుముందు చాలా సార్లు దాదాపు 5-6 ఏళ్ల నుంచి కాలనీవాసుల ఆధ్వర్యంలో చాలా సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఇంతకుముందు ఇది మూడో మున్సిపల్ కమిషనర్ ఇతను. ఇంతకుముందు శ్రీనివాసరావు గారికి, రామకృష్ణారావు గారికి, ఇప్పుడున్న కమిషనర్ కూడా 3-4 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినాం.
మరి ఇప్పుడున్న కమిషనర్ ఏం పట్టించుకుంటలేడా?
పార్కులు కబ్జా అయినాయి, రాజకీయ నాయకులు కబ్జా చేస్తున్నారు, ఇంత పెద్ద కాలనీ కాబట్టి మాకు ఉండాలనే ఉద్దేశంతో వారికి వినతి పత్రాలు ఇచ్చినాము. ఈ మధ్య 4 నెలల క్రితము రోడ్ నెంబర్ 3లో ఒక 1000 గజాల పార్కు స్థలానికి ఫెన్సింగ్ వేసిర్రు. మిగతా వాటికి వేయట్లేదు. అవి కూడా ఎందుకు వేస్తలేవు అని చెప్పి మేము అడుగుతున్నాం. అడిగినా కూడా ఏదో కారణాలు చెప్తున్నారు మాకు.
ఏం కారణం చెప్తారు అసలు?
ఏ కారణాలు చెప్తున్నారు అంటే ఇంకా దాన్ని తీర్మానం చేసినాము అని చెప్పి మమ్మలను మభ్యపెట్టి
ఒక పార్కు జాగా అనేది తీర్మానం ఏమి స్వచ్ఛందమే గుల్లగొట్టి దానికి మొత్తం బౌండరీ పెట్టి గేట్ పెట్టి ఒక బోర్డు పెట్టాలి కదా అన్న.
అది పెడతలేరు. ఉన్న బోర్డులనే పీకే తీసేస్తున్నారు. రోడ్ నెంబర్ 2లో దాదాపు 2000 గజాల పార్క్ స్థలం ఉండే. అప్పుడు 2019లో ఉన్న బోర్డును తీసేసారు. తీసేసి దాన్ని దొంగ పర్మిషన్ తీసుకొని ఇండ్లు కట్టడానికి ప్రయత్నం చేసారు. అది బిల్డర్లకు అమ్మిరు. 2000 గజాల స్థలం అది. దాన్ని దొంగ లేఅవుట్ సృష్టించి పర్మిషన్ తీసుకొని ఇంటి నిర్మాణం.
అంటే ఎవరు చేపిస్తారు దీని వెనక? ఎవరున్నారు అసలు?
అదే రాజకీయ నాయకులు ఉన్నారు దీని వెనుక.
రాజకీయ నాయకులు ఎవరు? బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, ఎవరున్నారు?
అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే కదా 6 నెలల క్రితం వరకు వాళ్ళు బీఆర్ఎస్ నాయకుల ప్రోద్బలంతోనే ఇవన్నీ జరిగినాయి అప్పుడు.
ఎవరు నడిపిస్తారు దీన్ని?
ఇప్పుడు కాంగ్రెస్ లోకి పోయారు. ఇప్పుడు కొంచెం సహకరిస్తారు.
మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి మరి ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు కానీ ఇప్పుడున్న కమిషనర్ కానీ మరి మీ అందరూ కాలనీ వాళ్ళు పోతూ మరి ఏమైనా రిజల్ట్ వచ్చే అవకాశం ఉందా? వెళ్ళిరా మీరు?
పోయినాము, ఒక 4 నెలల క్రితం పోయినాము. కాలనీవాసులు అందరం దాదాపు 15-20 మంది కలిసి ఇదే పార్క్ గురించి, రోడ్ నెంబర్ 3 ఇది, ఈ పార్క్ గురించి రిప్రజెంటేషన్ ఇస్తే ఇది అదే లెటర్ ఉంది, ఇచ్చినాము. ఇస్తే ఫెన్సింగ్ వేసారు 1000 గజాల దానికి. మిగతా ఇది 2000 గజాల స్థలం, ఇది రోడ్ నెంబర్ 2లో ఉంటది ఇది. ఓకే, దీని గురించి లెటర్ ఇచ్చినాము. వాళ్ళు కోర్టుకు పోయారు, రిప్లై కోర్టు పరిధిలో ఉంది, కొంచెం టైం పడుతుంది అని చెప్తారు. అవుతుంది పని అవుతుంది అని చెప్తారు, కానీ కోర్టు పరిధిలో ఉంది అది. అది అయితే ఇంత పెద్ద కాలనీ మాకు ఈ పార్కు జాగాలు చూసే మేము ఇల్లు కొనుక్కున్నాం, జాగాలు కొనుక్కున్నాం. చాలా మంది గరీబ్ వాళ్ళు ఉన్నారు బాబు, ఎంతో కష్టపడి న్యాయం జరుగుతలేదు, అన్యాయం జరుగుతుంది.
మీకు న్యాయం జరుగుతలేదు, అన్యాయం జరుగుతుంది ఇప్పటివరకు.
విషయం ఏంటంటే
మరి ఇప్పుడు ఇక్కడున్న మీ ఏరియా కార్పొరేటర్ కానీ వాళ్ళు ఏం పట్టించుకుంటారు? ఇక్కడ మీ కాలనీ సెక్రటరీ
ఇక వాళ్ళ దృష్టి కూడా తీసుకుపోయినాం గత 2 ఏళ్ల నుంచి. తీసుకుపోతే ఇప్పుడు ఒక 3-4 నెలల నుంచి సహకరిస్తారు. స్థానిక కార్పొరేటర్ శారదేశ్వర రెడ్డి గారు సహకరిస్తారు. దానికి ఒక పార్క్ కూడా ఫెన్సింగ్ అయింది. మిగతా కూడా కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుందని చెప్తారు. అవుతుందని హామీ ఇచ్చారు మాకైతే ఇప్పటి వరకు అయితే.
మీ పేరన్నా?
ఆకుల కమలాకర్, ఆకుల వీళ్ళంతా కాలనీ వాసులు, వీళ్ళని కూడా
అట్లా కమలాకర్. మీరన్నా? మీరేంది? ఏంది చెప్పండి, రండి ముందు రండి. ఏం జరుగుతుంది చెప్పండి,
పర్లేదు, చెప్పు కమలాకర్ గారు.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
చెప్పండి ముందు రండి. ఏం జరుగుతుంది? అన్న చెప్పింది అంత నిజమేనా?
నిజమే,
మీ ప్రెసిడెంట్ చెప్పింది నిజమేనా? అదంతా
నిజం, నిజమండి, నిజమండి, జరుగుతుంది.
మాట్లాడురా అన్న. ఏదో భయపడుతున్నట్టు మీరు చెప్పలేకపోతున్నారు. ఎవరు భయం? నాయకులకు భయపడుతురా? లీడర్లకు భయపడుతున్నారు మీరు?
ఎవరికేం భయం, ఎవరికేం భయం అన్న.
భయం ఏంది మీకు? అన్యాయం జరిగింది, అన్యాయం మాట్లాడుతున్నాం మనం, మీరు మాట్లాడలేకపోతుర్రు. ఏమైతుందా? ఏమైతుంది బాపు చెప్పు, ఏం జరుగుతుంది ఇక్కడ?
నేను 13 సంవత్సరాల క్రితం వాచ్మెన్గా ఉండి ఈడ 100 గజాలు తీసుకున్నా నేను. ఈ కాలనీ మొత్తం తిరిగిన, చూసిన, పార్కులు ఉన్నాయి. ఫ్యూచర్లో పిల్లలకు భవిష్యత్తు బాగుంటుంది ఈడ అనే ప్రదేశాన్ని బట్టి నేను 100 గజాలు
వాళ్ళకి బాగుంటుందని పార్క్ ఉంటే ఇట్లా అయిపోయింది.
ఈ పార్కులు ఉన్నాయి, ఫ్యూచర్లో పిల్లలకు బాగుంటుంది అని చెప్పి ఉద్దేశం బట్టి ఈడ 100 గజాల జాగా నేను వాచ్మెన్ ఉండి ఈడ తీసుకున్నా. తీసుకున్నాక తదుపరి ఇప్పుడు 3-4 సంవత్సరాల నుంచి వచ్చిన తర్వాత చూస్తానికి ఏమున్నదంటే ఎవరిని అడిగినా కూడా పార్కులు అమ్ముకున్నారు, పార్కులు అమ్ముకున్నారు అనే ఘటన బయటికి.
ఇప్పుడు ఎన్ని పార్కులు అమ్ముడు పోయినాయి ఇప్పుడు మీ మీకు తెలిసిన వరకు ఇప్పటి వరకు ఇక్కడ?
ఇప్పుడు మాకు తెలిసిన వరకు ఇప్పుడు అన్ని పోయినాయి.
అన్ని పోయినాయా?
అన్ని పోయినాయి. ఒక పార్క్ మాత్రం ఇప్పుడు కమలాకర్ అన్న అన్నట్టుగా ఒకటి ఫెన్సింగ్ చేయించిన మున్సిపాలిటీ వాళ్ళతోటి.
అదొకటి. అది ఉంటుందో పోదో నమ్మకం లేదు.
లేదు, అది ఉన్నది, అది గ్యారంటీ అది ఇక.
ఉంటుందా? ఉంటుందా?
అది మున్సిపాలిటీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లకు వచ్చింది, అది ఉంటది. మళ్ళా రోడ్ నెంబర్ 2లో 2000 గజాల అది బిల్లర్లకు ఇస్తే బిల్లర్లు పోయి లీగల్గా పోయి కోర్టులో కేసు వేసిండ్రు. దాని మీదకి వెళ్ళి ఈ ఆకుల కమలాకర్ వాళ్ళ కమిటీ వాళ్ళు పోయి మున్సిపాలిటీ ఆఫీసర్ తోటి మాట్లాడి ఆ సార్ను కూడా కోర్టులో కేసు వేయమని అని చెప్పినాము, కేసు వేసిండ్రు. కాకపోతే ఇది తొందరగా రాదు, కొంచెం లేట్ అవుతుంది.
మరి ఇప్పుడు ఇంత పెద్ద సెట్ అయిపోయింది కదా ఇప్పుడు ఇది.
ఈ సెట్ అయిపోయిందంటే అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వేసిన బాబద్దే ఇది. దాని వెనక మరి ఎవరు
అప్పుడు ఆ నాయకులు నడిపించారు. ఇప్పుడు ఈ ఉన్న కాంగ్రెస్ నాయకులు మరి ఇప్పుడు వీళ్ళ దగ్గర వెళ్ళి ఉంటారు మీరు
వీళ్ళు మొన్న మొన్న వచ్చారు కాబట్టి వీళ్ళ దృష్టికి ఇంకా పోలేదు. ఇది తీసుకెళ్దాం అని చెప్పి ప్లాన్ లో ఉన్నాం కానీ వాళ్ళ దాకా పోలేదు.
పోలే, తీసుకెళ్ళాలా మీరు? తీసుకెళ్ళరు, న్యాయం చేస్తారు వాళ్ళు.
అప్పుడు మరి టిఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు నాయకులు ఎవరు ఇది కబ్జా చేసి మరి వెనక మరి ఎవరు రేకుల షెడ్లు వేయించిండ్రో కిరాయిలకి ఇచ్చిర్రో మాకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు.
ఇప్పుడు 1200 గజాలు పార్క్ జాగా కబ్జా అయింది, షెడ్ వేసిర్రు, తాళం వేసిర్రు, రెంట్ తీసుకుంటారు, నెలకు 50, 30, 40 పోతుంది. ఆ ఏ పుణ్యాత్ముడో తెలియదు.
అసలు
కాబట్టి సస్యం ఇప్పుడు మీరు ఫస్ట్ జరిగేది ఏంటంటే అది మొత్తం గుల్ల కొట్టి దాని చుట్టూ ఫినిషింగ్ చేపియాలి. అదేనా మీది మీ బాధ?
మా బాధ అదే. ఇప్పుడు ఫ్యూచర్లకు పిల్లలకు పార్క్ అనేది లేదు. మళ్ళా మెయిన్ ఫస్ట్ ఇప్పుడు ఇంత పెద్ద కాలనీకి 150 ఎకరాల కాలనీకి ఒక గుడి కడదామన్నా కూడా ఒక సెంటు భూమి లేదు.
ఇది మొత్తం ఎన్ని ఎకరాలు ఇది? ఇది ఎన్ని ఎకరాలు బాబు మొత్తం ఇది?
100-150 దాకా ఉంటుంది సార్ ఇది. దాంట్లో ఒక గుడి కట్టుకుందామన్నా కూడా మాకు అవకాశం లేకుండా ఉన్నది. మేము పక్కదారిలో పోయి గుడికి దర్శనం చేసుకోవడం ఇటు అటు పోవాల్సి వస్తుంది. అందు గురించి పార్కులు అనేది గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళైనా కూడా కాలనీ వాసుల గురించి దయచేసి కొంచెం మాకు పార్కులు అనేది కాపాడితే మాకు చాలా పుణ్యం ఉంటుంది అని మేము అభిమానం చేస్తాం.
ఓకే అనేది ఎన్ని ఎకరాలు అన్న మొత్తం ఇది?
ఇది వెంచర్ దాదాపు 150 నుంచి 200 ఎకరాలు ఉంటుంది. ఈ ప్రత్యేకంగా ఈ షెడ్ వచ్చేసి 1200 గజాలు ఉంది. ఇది ఫస్ట్ కరోనా 2020లో షెడ్ వేసిర్రు కరోనా ముందు.
కరోనా ముందు వేసారు ఇది.
ఎవరు ఆయన రాజకీయ నాయకుడి పేరు ఇప్పుడు చెప్పడం సమంజసం కాదు.
ఎందుకు చెప్పొద్దన్న?
అది సందర్భం వచ్చినప్పుడు చెప్తాం.
ఓకే.
వాళ్ళ టిఆర్ఎస్ నాయకులు అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులే దీన్ని కబ్జా పెట్టి షెడ్ వేసిర్రు. సో మాకు ఒకటే విన్నపం ఏంటంటే మున్సిపల్ అధికారుల కమిషనర్ కానీ వాళ్ళు ఏదైనా చేస్తారు.
అంటే పార్కులు కూడా రిజిస్ట్రేషన్ అవుతాయా అన్న?
వాళ్ళు రాత్రి రాత్రి ఏమైనా చేస్తారు.
అవుతాయా?
సూట్ కేసులు పంపిస్తారు, తెల్లారేసరికి ఇది అయితేనే ఉంటుంది.
అంతేనా? రిజిస్ట్రేషన్ అవుతాయి.
అయితే అన్ని మున్సిపల్ అధికారులను, రిజిస్ట్రేషన్ అధికారులను వాళ్ళు రాత్రి రాత్రే కొంటారు డబ్బులు పెట్టి. కొంటే వాళ్ళు ఇక కూసోమంటే కూర్చోవాలి, లేమంటే లేవాలి, సంతకం ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతారు, అయిపోతుంది.
మంచిగా ఉంది.
అది రాత్రి రాత్రి అన్ని అక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఒకటే రిక్వెస్ట్ ఇప్పుడు మున్సిపల్ అధికారులకు కానీ రిజిస్ట్రేషన్ ఆఫీసు అధికారులను కానీ ఒకటే మేము విన్నపం కోరుతున్నాం. ఇప్పుడు ఏది ఇప్పుడు పాలక వర్గాన్ని, మేయర్ గారిని కానీ స్థానిక కార్పొరేటర్ గారిని ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంతకుముందు కూడా చేసినాము, ఇప్పుడు కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నాం కాలనీవాసులు అందరి తరపున.
మాకు ఈ పార్కులు ఏవైతున్నాయో ప్రత్యేకంగా ఇది కూడా మాకు యథావిధిగా లేఅవుట్లో ఏదైతే చూపించారో ఒక ఇంచు గజం పోకుండా మాకు చెందేటట్టు వాళ్ళని కోరుతున్నాం.
చూసాం కదా ప్రజలారా, ఇది ఈ రోజు తెలంగాణ స్టేట్ లో ఎక్కడ కానీ భూమి కబ్జాలు అంటే ఇప్పుడు మనం లైవ్ లో చూస్తున్నాము. ఇక్కడ పాపం వాళ్ళు చెప్తున్నారు 150 ఎకరాల భూమి ఇది. ఇక్కడున్న పార్కులు దాదాపు అన్ని కబ్జాలు అయిపోయినాయి, కానీ ఒక్క పార్క్ మిగిలిందట. ఇక వాళ్ళు తిరగంగా తిరగంగా చెప్పులు బూట్లు అరగంగా ఒక పార్క్ మిగిలింది. ఇప్పుడు మన ముందైతే ఒక షెడ్ ఉన్నది 1200 గజాలు, మరి అది కూడా కబ్జా అయిపోయింది, అది రిజిస్ట్రేషన్ అయిపోయింది. అది సత్యమే, దాని మీద చర్యలు తీసుకోవాలి మున్సిపల్ కమిషనర్ కానీ, ఇప్పుడు ఉన్న నాయకులు కానీ. గతంలో ఉన్న నాయకులు అంటే వేరు అయిపోయింది కానీ, బట్ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా కాంగ్రెస్ కాబట్టి, మరి వీళ్ళ ద్వారా వాళ్ళ న్యాయం జరగాలని మా కేకే న్యూస్ తరఫున అడుగు జరుగుతుంది. Thank you.
Thank you.